అంత్యదినములలో దేవుడు తాను రక్షకుడిని తూర్పు నుండి రప్పించునని ప్రవచించారు. తూర్పు నుండి క్రూరపక్షిని రప్పించుచున్నాను, దూరదేశము నుండి నేను యోచించిన కార్యమును నెరవేర్చువానిని పిలుచుచున్నాను. నేను చెప్పియున్నాను దాన్ని నెరవేర్చెదను, ఉద్దేశించియున్నాను సఫలపరచెదను. తూర్పులో క్రూరపక్షి అనగా తూర్పులో ఉన్న దేశం నుండి రక్షకుడు ఒక మనిషి వల్లే ప్రత్యక్షమై దేవుని యొక్క ప్రణాళిక అయిన విమోచన కార్యమును నెరవేర్చుకునే ఒక ప్రవచనము. ఏమైనప్పటికీ దూషకులు కళేబరాన్ని తినే గ్రడ్డ దేవునిగా సూచించబడదని చెప్పొచ్చు పరిశుద్ధ గ్రంథమును నిరాకరిస్తారు. మనం పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలించినట్లయితే విభిన్నమైన ఉపమానాల ద్వారా దేవుడు తన స్వభావాన్ని మనకు తెలియజేశారని మనం కనుగొనవచ్చు. పరిశుద్ధ గ్రంథంలోని ఉపమానాలు మనం సులభంగా గ్రహించుటకు ఏవో కొన్ని లక్షణాలను సూచిస్తాయి. కాబట్టి ఒక ఉపమానంగా ఇవ్వబడిన జంతువుల నుండి దేవుని యొక్క పరిశుద్ధతను కనుగొనుటకు ప్రయత్నించడం అహేతుకమైనది. పరిశుద్ధ గ్రంథము దేవుడిని సింహంతో లేదా కొన్నిమార్లు గొర్రెపిల్లతో పోల్చినది. కొన్నిమార్లు ద్రాక్షవల్లి లేదా దేవాలయంతో పోల్చెను. దేవుడిని కళేబరాన్ని తినే జంతువుతో పోల్చడం అసాధ్యమైనట్లయితే దేవునిని కదలలేని ద్రాక్షవల్లితో లేదా దేవాలయంతో పోల్చడం కూడా అసాధ్యము. కళేబరాన్ని తినే గ్రద్దతో మనం దేవుని పోల్చకూడదు అనే దూషకుల యొక్క వాదన అర్ధరహితమైనది.